పౌరాణిక, సాంఘిక పాత్రల్లో తన నట విశ్వరూపాన్ని ప్రదర్శించి తెలుగు ప్రేక్షకుల విశ్వవిఖ్యాత నట చక్రవర్తిగా చిరస్థాయిగా నిలిచిపోయిన మహోన్నత వ్యక్తి ఎస్వీ రంగారావు అని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు.
కాకినాడలో సినీ నటులు ఎస్వీ రంగారావు 106వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పాల్గొని ఎస్వీ రంగారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తొలుత ఆరుగురు కళాకారులను సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ ఏ ప్రాంతంలోనైనా అమోఘమైన నటనా చాతుర్యాన్ని ప్రదర్శించి 300కు పైగా చిత్రాలలో నటించిన ఘనత ఎస్వి రంగారావుదని కొనియాడారు. కొవ్వాడలో సినీ నటుడు రావు గోపాలరావు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని అన్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వైవి దాస్ మాట్లాడుతూ తన అపూర్వమైన నటనతో తెలుగు సినిమాకు ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చిన నటుడు ఎస్వి రంగారావు అని అన్నారు. అతి నిరుపేద కుటుంబంలో జన్మించిన ఎస్వి రంగారావు అనేక ప్రతినాయక పాత్రలకు జీవం పోశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎం తిరుమలరావు, మాజీ గోదావరి ఛాంబర్ ఫార్మర్స్ అధ్యక్షులు డేగల రమేష్, తుమ్మల రమేష్ బాబు, అడప ప్రకాష్ నాయుడు, బసవ ప్రభాకర్ రావు తదితరులు పాల్గొన్నారు.
పట్టుకోండి సార్, పట్టుకోండి.
పిల్లలు పడలేదండి, పిల్లలు పడలేదండి.
విశ్వనట చక్రవర్తి డాక్టర్ ఎస్వి రంగారావు యొక్క 106వ జయంతి సందర్భంగా ఇవాళ పెద్దలు దాస్ గారు, అలాగే బాబాయ్ గారు అందరూ కూడా ఏదైతే చిరంజీవి గారితో 2013లో అనుకుంటాను, 2013లో చిరంజీవి గారితో, పల్లవరాజు గారితో, చిరంజీవి గారితో ప్రతిష్టాపించినటువంటి ఈ విగ్రహాన్ని క్రమం తప్పకుండా జయంతి వర్ధంతి చేస్తున్న దాస్ గారికి, బాబాయ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ ఈ రోజుకి కూడా శ్రీరంగంలో ఎస్వి రంగారావుని మించిన నటుడు లేరు. పెద్ద ఎన్టీ రామారావు రావచ్చు, నాగేశ్వరరావు రావచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళు కూడా చాలా పెద్ద పెద్ద నటులు. కానీ ఎస్వి రంగారావులో ఉన్న ఈజ్, ఆ డైలాగ్ డెలివరీ కానీ, ఆయన హావభావాలు కానీ, ఆయన ఎందుకంటే ఏదో సందర్భంలో నాగేశ్వరరావు ఆయనే చెప్పాడు, అది నాగేశ్వరరావు ఒకసారి అటువంటి నటుని యొక్క విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించడం వెళ్ళిపోవడం చాలా మంది చేస్తూ ఉంటారు. కానీ క్రమం తప్పకుండా చేసే విధానానికి ఈ కమిటీకి అలాగే మా మామయ్య గారు పెద్దలు ఆయన ఉండేవారు, ఎవరో మన జ్యోతి కృష్ణ గారు
చైర్మన్ గా ఉండి
చైర్మన్ గా ఉండి ముందు నడిపించాడు. దాన్ని దాస్ గారు ఇవాళ దాకా, బాబాయ్ గారు వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఇవాళ దాకా కూడా దాస్ గారు దాన్ని క్రమం తప్పకుండా నడిపిస్తున్నందుకు మరొకసారి దాస్ గారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఇవాళ ఐదుగురు కళాకారులకు సన్మానం చేయడం జరుగుతుంది.
ఐదుగురికి కళాకారుల సన్మానం, ప్లాస్టిక్ మీద చిన్న ర్యాలీ.
ప్లాస్టిక్ మిర్చిల ర్యాలీ కూడా జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలన్నీ పెట్టినందుకు చాలా సంతోషంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఎస్వి రంగారావు గారు మన మధ్యలో ఉన్నా లేకపోయినప్పుడు కూడా ఆయన ఎప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి, భారతదేశానికి బతికే ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, పెద్దలు మొట్టమొదటిగా ఎస్వి రంగారావు గారికి ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎప్పటి నుంచో కూడా గత ప్రభుత్వంలో కూడా అడిగాం మేము భారతరత్నం ఇప్పించాలని. ఈ ప్రభుత్వంలో అయినా సరే పవన్ కళ్యాణ్ గారికి చెప్పి, చంద్రబాబు నాయుడు గారు చెప్పి, మోడీ గారికి చెప్పి, నానాజీ అన్నయ్య గారు తప్పకుండా ఈ 5 సంవత్సరాల లోపులో భారతరత్నం బిరుదు ఇప్పించాలని చెప్పి సందర్భంగా అన్నయ్యని కోరుతున్నాం.